Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిలలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా branch నందు బ్యాంక్ మేనేజర్ కస్టమర్ రిలేషన్షిప్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంకులోని వివిధ పొదుపు పథకాలను మరియు అన్ని రకాల రుణాలు పొందే పద్ధతులను వివరించడం జరిగింది. అలాగే బ్యాంక్ అందించే సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. అలాగే రుణం పొందిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా తిరిగి చెల్లించి బ్యాంకు అభివృద్ధికి సహాయం చేయాలని అన్నారు. అనంతరం కస్టమర్లను సత్కరించారు.
సార్, ఇది కస్టమర్ రిలేషన్ ప్రోగ్రామ్ అని చెప్పేసానండి. మన bank స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంవత్సరంలో ఒకసారి రీజనల్ ఆఫీస్ నుంచి ఒకళ్ళు వచ్చి మీ దగ్గర పార్టిసిపేట్ చేసి ఈ మీటింగ్లో కస్టమర్లకు ఉన్నటువంటి కష్టాలు అవన్నీ కూడా తెలుసుకోవడం కంటే మా సర్వీసులో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇంకా ఏమైనా మీకు బెనిఫిట్స్ కావాలా, మీ యొక్క సలహాలు సూచనలు స్వీకరించడం గురించి ఈ కస్టమర్ రిలేషన్ ప్రోగ్రామ్ అనేది ఒక మా బ్రాంచ్కి ప్రతి బ్రాంచ్ని కండక్ట్ చేయాలని హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఆ హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈరోజు మనం ఈ సోమశిల ఊళ్ళోనే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. దీంట్లో ఏంటంటే మనకు బ్యాంకు ఎటువంటి డిపాజిట్ స్కీములు ఉన్నాయి, ఎటువంటి లోన్ల స్కీములు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి, అలాగే చిన్నపిల్లలకు కూడా ఇందాక మనం చెప్పుకోలేదు అది సుకన్య సమృద్ధి ఆడపిల్లల స్కీములు ఉన్నాయండి. అలాగే పీపీఎఫ్ అకౌంట్లు ఉన్నాయి, ఎన్పిఎస్ అకౌంట్లు ఉన్నాయండి. రైతుకి మన క్రాప్ లోన్లు ఇస్తామండి, డ్వాక్రా మహిళల లోన్లు ఇస్తూ ఉంటాము. అలాగే పొదుపు దాచుకోవడానికి మనం సేవింగ్స్ చేసుకోవడానికి మ్యూచువల్ ఫండ్స్, ఇన్సూరెన్స్ స్కీములు, హెల్త్ ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఆరోగ్య రకమైనటువంటి పథకాలు అవన్నీ మాట్లాడుకున్నాం మనం. ఇందులో మీకు ఏదైనా ఇంకా సలహాలు ఒకళ్ళిద్దరు మనకి కొన్ని సూచనలు ఇచ్చారు. ఈ సూచనలు అన్నింటినీ కూడా నేను నా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తాను. ఆ తొందరలోనే ఆ కోరికలు కూడా తీర్చేలాగా మనం ఏర్పాటు చేద్దామని తెలుస్తుంది. ఫోర్ లీటర్స్ అని చెప్పి ఒకటి ఇస్తామండి, అది ఇస్తాం మనకి.
రమేష్ శెట్టి చూడు, నా సైజ్ చూడు. రైట్.